ఆడు అది ఈ దెబ్బతో ఆడు సమాధే చంద్రబాబుకి. ఈ మరి ఆడి కొడుకు కానీ ఆడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అది డిపాజిట్లు రావు. వాళ్ళు సర్వ ప్రజల.
అయిపోయి.
1వ తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగనన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి 1వ తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగనన్నే రావాలి.
అయిపోయి.
ఈరోజు 1వ తారీఖు కదా, పింఛన్ ఇచ్చినారా?
1వ తారీఖు ఆడిస్తారు నేను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పుణ్యము అవి చచ్చినాయని ఆడస్తున్నారు ముసలి వాళ్ళందరూ.
ఎందుకనా?
ఎందుకనంటే వాళ్ళు 4కి 3కి వచ్చి లాగొట్టి జగన్ ముందు తలుపు తట్టిచ్చినట్టు అవ్వ తాతలకని చెప్పినట్టు. వీళ్ళు ఏమని చెప్పినారు, అత్తర కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతుంది, రేపు ముందుకు వస్తుంది, ఈయనే గెలుస్తాడని, మనం గెలద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దామంటే అంతలే. ఆయన ఎప్పుడైతే తలుపు తట్టిచ్చినాడో ఆయనే మాకు మా బిడ్డ అయినా, మా కొడుకైనా, మా అల్లుడైనా, మా చిన్నాయన పెదనాయన ఎవరైనా సమస్తం జగను.
ఎవరైనా
వీళ్ళు మనుషులు పీక్కు తింటారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు, ఆయన పేదలకు సహాయం చేస్తారు. మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగను, నూరేళ్ళు ఉండాల జగన్, నా ఆయుష్ పోసుకొని నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఎవరైనా
అయిపోయి.
పింఛను ఇంటికాడికి తెచ్చి ఇస్తుండా ఈ వాలంటీర్లు. ఈ చంద్రబాబు నాయుడు ఏదో కేసు పెట్టి ఇంకా పింఛను లేకుండా చేసినారు. మరి ఆడికి పోవాలా మళ్ళీ పింఛను తెచ్చుకోవడానికి? చంద్రబాబు నాయుడు ఎక్కడ పుట్టినాడు ఏం కదో అర్థమే కాలే. ఈ వచ్చి లక్షణంగా పింఛను ఇస్తుండే, లక్షణంగా పొద్దున్న వచ్చి 8 గంటలకి 7 గంటలకి వచ్చి పింఛను ఇస్తుండే. ఇంకా మళ్ళీ ఆ పుష్పాటి కానీ తిరగాల, లేకపోతే ఈ చంద్రబాబు తెచ్చిస్తారా?
అయిపోయి.
మరి జగన్ బాబు మమ్మల్ని పోషిస్తున్నారు. మరి జగన్ బాబు ఆ పండు బాబు ఇంటికి తెచ్చి, ఇదిగో ముసలమ్మ నువ్వు రాలేకపోతున్నావు, నువ్వు కాళ్ళు రాలేదు, చేతులు రాలేదు, మాట రాలేదు, ఇంటికి తెచ్చి ఇచ్చేవాడు. ఎలా అక్కడ రావాలంటే నేను మరి నాకు చూపు అంటే ఆనలేదంటే నల్లపోతున్నాను. అలాగని నేను మరి సంఘంలో కూడా వెళ్ళడం మానేశానండి నల్లాక. మీరు జగన్ బాబు ఇచ్చింది అనంతపురం ఆధారం మీద నేను గంజి కాసుకొస్తున్నానండి గవర్నమెంట్ బిల్డింగ్లోనే. నాకుండా నాకు ఇదే లేదు బాబు. మరి జగన్ బాబు నన్ను పోషిస్తున్నాడు. నేను రావాలంటే అక్కడ రాలేకపోతున్నాను బాబు. కూతురు చూడలేదు, కొడుకులు చూడలేదు, కోడళ్ళు చూడలేదు, అల్లుళ్ళు చూడలేదు, మనవాళ్ళు చూడలేదు, మనవరాళ్ళు మనవాళ్ళు కూడా చూడలేదు, ఎవరు కూడా నా దగ్గరికి రాలేదు బాబు. మరి జగన్ బాబు నన్ను పోషిస్తున్నాడు.
అయిపోయి. అయిపోయి.